Hi friends, welcome to our channel Lakshmi Brindavanam. ఇది వైట్ కలర్ శంకు పుష్పం, సింగిల్ పెటల్ పుష్పం. మనకి ఇందులో బ్లూ కలర్, వైట్ కలర్ చాలా కలర్స్ ఉంటాయి. నా దగ్గర బ్లూ కలర్ ఉంది, వైట్ కలరు. ఇది ఇప్పుడు నేనైతే ఈరోజు వైట్ కలర్ పువ్వులు శంకు, వైట్ శంకు పువ్వుల టీ చేస్తున్నాను. దానికోసమని ఫ్రెష్గా అలా పువ్వులు అన్నీ కోసుకుంటున్నాను. మనకి శంకు పువ్వులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, కానీ నా దగ్గర అయితే బ్లూ కలర్లో లైట్ కలర్ ఒకటి, డార్క్ ఒకటి, ఇది వైట్ ఉంది. నా దగ్గర త్రీ కలర్స్ ఉన్నాయి. మనం ఏదైనా టీ చేసుకోవచ్చు. బ్లూ కలర్ చేసుకుంటే చాలా బ్లూగా కనిపిస్తుంది మనకి. వైట్ కలర్ చేసుకుంటే అది ఎలా ఉంటుందో చూద్దాం ఇప్పుడు. ఇది వైట్ కలర్ శంకు పువ్వులు మన గార్డెన్లో ఉంటే రోజు మార్నింగ్ ఫ్రెష్గా మనం ఇట్లా కోసుకొని ఇట్లా టీ చేసుకోవచ్చు. ఒక్కసారి పెడితే దాని సీడ్స్ పడి చాలా వస్తూనే ఉంటాయి మనకి. మనం ఇది బుషిగా కూడా పెంచుకోవచ్చు, క్రీపర్ లాగా కూడా పెంచుకోవచ్చు. నేను బుషిగా పెంచడానికని ఇప్పుడే ఒక మొక్క కూడా పెట్టాను, అది కూడా చూపిస్తాను. ఇలా అన్ని ఫ్లవర్స్ ఫ్రెష్గా మనం మార్నింగ్ మంచిగా మనకి లేవగానే మన గార్డెన్లో మనం తీసుకునేలాగా పెట్టుకోవాలి. ఇది దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి మనకి. హెయిర్ ఫాల్ అవ్వదు, మనకి ఫేస్లో మంచిగా ఉంటుంది, గ్లో వస్తుంది. మళ్ళీ మనకి ఎలాంటి జలుబు దగ్గు అలాంటివి కూడా వెళ్తాయంట చాలా. దానికోసం నేను విన్నాను, నేను కూడా వాడుతున్నాను, నాకు కూడా అర్థమైంది కాబట్టి వీడియో చేస్తున్నాను నేను. నాకు రిజల్ట్ ఉంది, రిజల్ట్ నాకు వచ్చాకే నేను మీకు ఇది చూపిస్తున్నాను. చాలా బాగుంది. ఇక నేను ఇది ఒక చిన్న మొక్క ఇంకా గార్డెన్లో దగ్గరగా పెట్టుకున్నాను నేను. ఇప్పుడే ఇది బుషిగా చేసుకోవాలని పెట్టాను. ఇంకా దాన్ని కటింగ్ చేయాలి. మంచిగా మనం ప్రూనింగ్ చేస్తేనే బుషిగా వస్తాయి, ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయి. మనకు పది నుండి పదిహేను ఫ్లవర్స్ అయితే సరిపోతాయి. మనం దేవుడికి పెట్టుకోవచ్చు, మనము మన ఇంట్లో ఉంటే రోజు మనము టీ కూడా చేసుకోవచ్చు. అలా చాలా ఇలా ఒక గ్లాస్ వాటర్, మనం ఒక గ్లాస్ వాటర్లో ఆ టెన్ ఫ్లవర్స్ వేసుకుంటే చాలు. చూడండి, మనకి దీనివల్ల చాలా మనకి షుగర్ కంట్రోల్లో ఉంటుందంట, బీపీ కంట్రోల్లో ఉంటుందంట, హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నేను మంతెన సత్యనారాయణ రాజు చెప్పింది విన్నాను, విన్నప్పటి నుంచి నేను టీ చేసుకుంటున్నాను, అంతకుముందు చేయలేదు. దానివల్ల ఆయన చాలా చెప్తాడు, చాలా మనకి అన్నీ అలా అంతా వాటర్ వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసి అలా మరుగుతున్న వాటర్ దానిలో వాటర్లో వేసేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే ఉండనివ్వాలి. టెన్ మినిట్స్ ఉంటే చాలు. అదిగో అలా ఫ్లవర్ ఎంత ఫ్రెష్గా ఉంటే మనం మన గార్డెన్లో ఉంటే మనం అవి ఎండిపోయినాకైనా సరే పౌడర్ లాగా చేసుకొని అది కూడా వాడుకోవచ్చు అంట. కానీ నేనైతే ఇలా మాకు గార్డెన్లో ఉంటాయి కాబట్టి ఈజీగా ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు నాకు తక్కువే తాగడము, తాగినప్పుడు అలా కోసుకొని చేసుకుంటాను. అవి అలా కలర్ ఎలా మారుతుందో చూడండి. ఆ వైట్ కలర్ దానికి అలా లైట్ ఎల్లో లాగా వస్తుంది, లెమన్ ఎల్లో కలర్ లాగా చూడండి. అది కలర్ మారుతూ ఉంది. ఇంకా మనం మరిగించిన కొద్దీ ఎంత మరుగుతూ ఉంటే అంత కలర్ వస్తూ ఉంది.
అదిగో చూడండి, ఇప్పుడు కనబడుతుందా కలర్? మనకి ఇలా ఈ కలర్ వస్తుంది. బ్లూ కలర్ శంకు పూలు అయితే బ్లూ కలర్లో వస్తుంది. అలా మనం అవి ఇంకా స్ట్రైనర్లో వేసి చూద్దాం. దానిలో మనం సబ్జా గింజలు వేసుకోవచ్చు, చియా సీడ్స్ వేసుకోవచ్చు. మనం ఇష్టం, మనకి ఎలా నచ్చితే అలా తీసుకోవచ్చు. మనం నేనైతే ఇప్పుడు లెమన్ పిండుకుంటున్నాను. ఖాళీ లెమనే కాదు, మనకు మనకు నచ్చింది వేసుకోవచ్చు. సబ్జా గింజలు కూడా వేసి వాడుకుంటుంటారు చాలామంది. నేనైతే ఒక హాఫ్ హాఫ్ లెమన్ సరిపోతుంది. మనకి ఇంకా కావాలంటే వన్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను హాఫ్ వేసుకుంటున్నాను. మనకి హెల్త్కి చాలా మంచిది కాబట్టి నచ్చినా నచ్చకపోయినా తీసుకోవాలి. నాకైతే అలాగే మంచిది అని అంటే నచ్చినా నచ్చకపోయినా తీసుకుంటా. మనకి చాలా దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయంట. మనం అసలు దాన్ని నిర్లక్ష్యం చేస్తాం. మనకు కనబడినా దాన్ని ఓహో ఇది వాడుకోవాలి అన్న విషయం మనకు తెలీదు. ఈ మధ్యనే తెలుసు నాకు కూడా. ఫస్ట్ నాకు తెలీదు, ఎన్నో రోజుల నుంచి మా గార్డెన్లో ఉంది. కానీ చాలా ఫ్లవర్స్ అయితే వేస్ట్గానే పోతాయి. ఇప్పుడు దీని బెనిఫిట్స్ తెలిసిన తర్వాత అసలు వేస్ట్గా నేను పోనివ్వట్లేదు. మనం యూజ్ చేసుకున్న దాన్ని బట్టి మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి. జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుందంట, వెయిట్ లాస్ అవుతామంట. మనకి ఇన్ని ప్రయోజనాలు ఉన్నప్పుడు మనం ఎందుకు ట్రై చేయకూడదు? మళ్ళీ దానివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు కదా. మనము మంచిగా ఒకటి ఒక వన్ మంత్ ట్రై చేయండి, మీకు కూడా రిజల్ట్ ఉన్నది వస్తుంది. చూడండి, మనం లెమన్ పిండగానే మళ్ళీ నార్మల్ లెమన్ జ్యూస్ లాగే వచ్చేసింది. లెమన్ పిండి పిండక ముందు లైట్ ఎల్లో, లెమన్ ఎల్లో లాగా ఉంది. లెమన్ పిండిన తర్వాత వైట్ కలర్ వచ్చింది షర్బత్ లాగా.